హయ్ ఫ్రెండ్స్, అందరికీ మీతో కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. అందరు బాగున్నారా? జ్వరం వచ్చి 3-4 రోజులు అవుతుంది ఫ్రెండ్స్, అసలు తగ్గట్లేదు జ్వరం. ఎప్పుడు రాలేదు నాకైతే జ్వరము, ఫస్ట్ టైం అండి జ్వరం రావడం. అసలు చూపించుకున్నా తగ్గట్లేదు. నా పిల్లలకు వెనుక ముందు ఎవ్వరు లేరు ఫ్రెండ్స్, నా పిల్లలకు నేనే చూసుకోవాలి. మంచిదైనా చెడ్డదైనా నాది నేనే ఇది కావాలి, ఎవ్వరు లేరు చూడనీకి. ఎంత జ్వరం వచ్చినా నేనే చేసుకోవాలి, పెట్టుకోవాలి. అందరు ఉన్నట్టే కానీ ఎవరు లేని కిందకే ఉంది. మొన్న మా ఆయన బాగాలేనప్పుడు కూడా పొద్దున వచ్చి రాత్రిలో ఆయన దగ్గరుండి హాస్పిటల్లో పొద్దున వచ్చి మళ్ళీ పిల్లలకు వండుకొని మళ్ళీ బాక్స్ తీసుకొని పోయి అతని దగ్గర నైట్ అటే ఉండి మళ్ళీ తెల్లారి వచ్చేదాన్ని ఫ్రెండ్స్. ముగ్గురు అన్నలు, కానీ ఎవరు లేని కిందకే ఉంది ఫ్రెండ్స్. నేను మా పెద్దోళ్ళ ఇంటికైతే ఒక 3 నెలల పిల్లగానప్పుడు పోయినా, నా కొడుకు 3 నెలలప్పుడు మళ్ళీ పోలేదు ఫ్రెండ్స్. అసలు తిట్టుకోలే, కొట్టుకోలే, ఏమనుకోలే, వట్టి వట్టిగానే మాటలు బంద్. అంత అన్ని రోజులు 3-4 రోజులు హాస్పిటల్లో ఉన్నాడు మా ఆయన. కానీ ఒక్కళ్ళని ఇట్లా ఫోన్ చేయలే. నడిపోళ్ళు వచ్చారు, ముగ్గురు అన్నదమ్ములు. నడిపోయినా వాళ్ళ భార్య వచ్చి చూసిపోయారు ఫ్రెండ్స్. పెద్దోళ్ళు మాత్రం రాలేదు, చిన్నోళ్ళు ఫోన్ చేశారు. కానీ నా బ్యాళ్ళకి ఏంటంటే నా పిల్లలకు నేను తప్ప మరి ఇంకా ఎవరు లేరు ఫ్రెండ్స్. మంచిది చెడ్డదైనా ఎంత కష్టమైనా ఏదైనా నాది నేనే సరిపెట్టుకోవాలి, మంచిదైనా చెడ్డదైనా. కానీ నాకు చాలా బాధ అనిపిస్తుందండి. నేను చిన్న ఉన్నప్పటి నుంచి మస్తు కష్టం చేసిన, 2-2 వేల విడుదల చేసేదాన్ని నేను మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నా. కొనుక్కుంటే అన్నీ దొరుకుతాయండి. ఒక తల్లిదండ్రి తోబుట్టులతో ఈ రెండే దొరకవు మనకు. పైసలు పెట్టి కొనుక్కుంటే ఏదైనా దొరుకుతుంది.
ఎంత ఏదైనా, ఏ కష్టం వచ్చినా, ఏదైనా నాది నేనే అనుభవించాలి. వెనుక ముందు ఎవరు లేరు. కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏ పరిస్థితి అయినా నాది నేను ఎదుర్కోవాలి. మా అమ్మాయి అంటే కొంచెం పెద్దగా ఉందండి, నా కొడుకు చిన్నగా ఉన్నాడు. అతను హాస్పిటల్, మా ఆయన హాస్పిటల్ ఉన్నప్పుడు నైట్ 3 రోజులండి, 3 రోజులు పిల్లల్ని వదిలేసి రాత్రిలో ఫస్ట్ టైం ఎప్పుడు ఉండలేదు. పిల్లల్ని వదిలేసి హాస్పిటల్లో ఉన్న ఇద్దరే పడుకున్నారండి పిల్లలు. కానీ మనం పోయేటప్పుడు ఏం తీసుకొని పోము ఫ్రెండ్స్. ఉన్నప్పుడే ఉన్న రోజులు మంచిగా కలిసిమెలిసి ఉంటే ఆడికే సంతోషం. కానీ నేను వాళ్ళని ఏది పెట్టమని ఏది కోరనండి, ఏది పెట్టు అది పెట్టు, కనీసం మాట కూడా మాట్లాడరు. మా అత్తమ్మ చచ్చిపోతే కూడా రాలే, మా మామయ్య చనిపోతే కూడా రాలేదు. కానీ అసలు ఎంత వాళ్ళకి కొంచెం కూడా ఆత్మీయత అన్నట్టు ఉండదండి. చాలా బాధ అనిపిస్తుంది. పిల్లలు, మా పిల్లలు ఒక్కొక్కసారి మస్తు బాధపడతారు. మనం మామయ్య వాళ్ళ ఇంటికి పోదాం మమ్మీ అది ఇది అని అంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది అండి. ఎంతైనా తల్లిదండ్రులు ఉన్నంతసేపే ఫ్రెండ్స్, ఎవరికైనా కానీ, ఏ అన్నదమ్ములు గారు ఎవరు గారు, ఏదైనా సచ్చినా బతికినా నన్ను ఎవరు మాట్లాడేటోళ్ళు లేరు. మొన్న ఆయన గంత హాస్పిటల్ ఉంటే ఒక ఫోన్ చేసి మానవులు లేరు. ఏదైనా మా పలకరించే వాళ్ళు ఉంటే సగం రోగం తక్కువ అవుతుందండి. ఇప్పుడు అన్నీ నేను ఇట్లా బాగాలేకపోతే ఎప్పుడైనా సరే బాగా ఆలోచిస్తా, అయ్యో నేను మంచిగా లేకున్నా మంచిగా ఉన్నా నాది నేను ఎదగాలి, నన్ను మాట్లాడేటోళ్ళే లేరని నా మనసుకు చాలా బాధ అనిపిస్తుందండి.
హాలిడేస్ వచ్చినా పిల్లలు ఇంట్లోనే ఉంటారండి, ఎప్పుడు ఎటు పోరు. నేను మస్తు కష్టం చేసిన, 2-2 వేల బిడీలు చేసినండి మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు. నేనేం కష్టజీవిని, నేను కూడా సుఖపడలేదు, కూర్చొని తినలేదు. చిన్నగా ఉన్నప్పుడు మస్తు కష్టపడ్డా. ఇంకా ఏం నా పెళ్ళైంది ఉంటే ఇంకా ఏం పని చేయలేదు, చేయండి. ఎప్పుడన్నా ఖాళీగా ఉంటాను. చిన్నగా ఉన్నప్పుడు మస్తు కష్టం చేసిన మా అమ్మోళ్ళ ఇంట్లో. లేని వాళ్ళైనా ఉండి ఉండి లేని కిందకి ఎందుకు ఉన్నా కానీ గట్ల అయ్యో నాకు గిట్లా దూరం పెడతారని నాకు చాలా బాధ అనిపిస్తుంది గుర్తుకొచ్చినప్పుడల్లా. మొన్న మా ఆయన బాగాలేని నుంచి నాకైతే మైండ్ అంతా ఇట్లా గుర్తుకొచ్చినప్పుడల్లా ఎంత ఏ పెద్ద విషయమైనా ఇంతే ఇక నా విషయం అని నాకు ఇంకా బాధ అప్పటి నుంచి. పిల్లలు కొంచెం పెద్ద అయితే ఏం కాదు, కానీ పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, నాకు ఏదో ఏదో అంతా తిరుగుతూ ఉంటుందండి. ఏదో మీతో కొన్ని చెప్పుకోవాలనిపించింది, చెప్పుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా?